ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కన్యారాశికి చెందిన జాతకులకి నవంబర్ 8వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కన్యారాశికి చెందిన జాతకులు అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కన్యారాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కన్యారాశికి చెందిన జాతకులకి నవంబర్ 8వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా ధైర్యంగా, సాహసోపేతంగా, ఆత్మవిశ్వాసంతో చేస్తారు. దానివల్ల ఏంటంటే మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఈ రోజున విలువైన వస్తువుల్ని కానీ ఆభరణాలు కానీ సేకరించుకోవడానికి, లేకపోతే ఇతరులు మీకు బహుమానంగా ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆదాయపరంగా కూడా ఈ రోజున చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మీ యొక్క వ్యాపారంలో కూడా మీకు వ్యాపారంలో కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారంలో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి లాభాలు వస్తాయి. మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయపరంగా కూడా చాలా బాగుంటుంది. ఆదాయపరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీకు ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా మీరు చేపట్టే ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. అలాగే మీ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లల నుంచి కూడా మీరు మంచి శుభవార్తలు వింటారు. దానివల్ల మీరు మానసికంగా చాలా హ్యాపీగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఈ రోజున శత్రువుల మీద పై చేయిని సాధిస్తారు, శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువుల్ని పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. నూతన వస్తువులు మీరు కొనుగోలు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరించడం వల్ల మీరు ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈరోజు చాలా ఆత్మవిశ్వాసంతో వాళ్ళు చదువు మీద శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఆశించిన ఫలితాలను పొందుతారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి కొన్ని విషయాల్లో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత తులారాశి. తులారాశికి చెందిన జాతకులకి నవంబర్ 8వ తేదీన గోచార ఫలితాలను చూసుకుంటే అసలు తులారాశికి చెందిన జాతకులు అంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ తులారాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ తులారాశికి చెందిన జాతకులకి నవంబర్ 8వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే మరి రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా కొన్ని అనానుకూలమైన పరిస్థితులు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క పై అధికారుల నుంచి కానీ మీ యొక్క బాసుల నుంచి కానీ మీకు అసంతృప్తి ఎక్కువగా ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క సర్వెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కానీ, ఎనిమిల వల్ల కానీ, శత్రువుల వల్ల కానీ మీ యొక్క సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆ పనిలో మీరు చేస్తున్న ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా మీరు కొంచెం మానసికంగా కుంగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. అలాగే మీ మీద ఈర్ష్యాద్వేషాలు పెరిగిపోవటం వల్ల, ఇతరులు మీ మీద విపరీతమైన ఈర్ష్యాద్వేషాలు చూపించటం వల్ల దాని ఎఫెక్ట్ అంతా కూడా మీ మీద కనిపిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అందువల్ల ఏంటంటే ఈ రాశికి చెందిన జాతకులు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి, సమయం పాటించుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎవరి దగ్గర కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నోరుని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యక్తిగత జీవితంలో కూడా ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ భార్యతో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. దానివల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వృశ్చిక రాశికి చెందిన జాతకులకి నవంబర్ 8వ తేదీన గోచార ఫలితాలు కనుక ఏ విధంగా ఉంటాయన్న విషయాన్ని కనుక మనం ఒకసారి తెలుసుకుంటే, ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకు మీ యొక్క పార్ట్నర్స్తో కానీ లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ మీ మధ్య మీకు ఘర్షణలు వచ్చే అవకాశాలు ఉంటాయి, వాగ్వివాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఆత్మవిశ్వాసం కోల్పోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు మీ బంధువులతో కూడా ఈ రోజున విడిపోవడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా సహకరించరు, పెద్దగా సహకరించరు. దానివల్ల ఖర్చులు కూడా బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఓవర్ హీట్ చేయటం వల్ల, అధిక వేడి చేయటం వల్ల శరీరంలో ఖచ్చితంగా కూడా మీరు కొంచెం భౌతికంగా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా సరే మీరు భయపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళి వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే 2 వీలర్స్ 4 వీలర్స్ నడిపేటప్పుడు కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. వృశ్చిక రాశికి చెందిన జాతకులకి నవంబర్ 8వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ వృశ్చిక రాశికి చెందిన జాతకులకి నవంబర్ 8వ తేదీన ఫలితాలన్నీ కూడా మరి మీకు మీ పార్ట్నర్ కొంచెం నవంబర్ 8వ తేదీన ఈ వృశ్చిక రాశికి చెందిన జాతకులు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ భార్యకి మీ యొక్క ఖచ్చితంగా కూడా మీ యొక్క భార్యకి అలాగే బిజినెస్ పార్ట్నర్స్తో మీకు ఇబ్బందులు కానీ, మా సమస్యలు కానీ, మాట పట్టింపులు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఖచ్చితంగా కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం సహకరించడం పోకపోవటం వల్ల మీరు ఆరోగ్యం సహకరించకపోవటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఆ ఆరోగ్య నిమిత్తమై ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అదనపు వేడి మీ బాడీలో ప్రవేశించి ఖచ్చితంగా కూడా మీ బ్లడ్ ప్రెషర్ని మీ యొక్క బ్లడ్ ప్రెషర్ని తగ్గే అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శారీరకంగా కూడా మీరు బాగా నీరసపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ప్రయాణాలు చేస్తున్నప్పుడు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్లో కానీ ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ధనుసు రాశికి చెందిన జాతకులకి నవంబర్ 8వ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ ధనుసు రాశికి చెందిన జాతకులకి ఖర్చులు బాగా పెరుగుతాయి. మీరు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఖర్చులు బాగా పెరుగుతాయి. అలాగే ఆ ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క స్థిరాస్తికి సంబంధించి కానీ లేకపోతే హెల్త్ కారణాల వల్ల కానీ మీకు డబ్బులు బాగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. డబ్బులు మంచినీళ్ళలా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీకు రక్త బలహీనత ఉండటం వల్ల, ఏర్పడటం వల్ల హాస్పిటల్స్కి వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. హాస్పిటల్ ఖచ్చితంగా ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా కంటికి సంబంధించిన సమస్యలు కూడా మీకు ఈ రోజున రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి, ధనస్సు రాశికి చెందిన జాతకులకి, ఈ ధనుస్సు రాశికి చెందిన జాతకులకి నవంబర్ 8వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు స్థిరాస్తుల విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ మీకు ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈరోజు మీరు ఆసుపత్రిని కూడా సందర్శించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.